ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎప్పటిలాగే ఈరోజు సందేశంలో కూడా బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలకు ఏదో హెచ్చరిక ఇస్తూ ఉన్నారండి. బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఇప్పటికే చాలాసార్లు హెచ్చరించానమ్మా, ఇది చివరిసారి తల్లి, వినకపోతే నిన్ను పూర్తిగా ముంచేస్తారు. జాగ్రత్తగా విని నీ జీవితంలో జాగ్రత్త పడు. బిడ్డ, నువ్వు మోసపోతున్నావమ్మా, జాగ్రత్త. ఇప్పటికే నేను ఎన్నోసార్లు నిన్ను హెచ్చరించాను తల్లి, అయినా కూడా ఇప్పటి వరకు అంత ప్రమాదం ఏమీ జరగలేదు కాబట్టి నువ్వు నన్ను నమ్మడం లేదు. ఈరోజు నువ్వు తప్పకుండా ఈ సందేశం విని తీరాల్సిందే తల్లి, లేదంటే తప్పకుండా నిన్ను మోసం చేస్తారమ్మా, పాతాళానికి తొక్కేస్తారు తల్లి. నువ్వు కోలుకోవడానికి చాలా రోజులు పడుతుంది. నువ్వు నన్ను పట్టించుకోవడం లేదు బిడ్డా. ఎదుటివారు నిన్ను పొగుడుతున్నప్పుడు అసలు నిజానిజాలు తెలుసుకోకుండా వారి మాటలకు పొంగిపోతూ మోసపోతున్నావు. ఇకపై వారి మాటలు విన్నావంటే చెప్పాను కదా బిడ్డా, నిన్ను పాతాళానికి తొక్కేస్తారు. నువ్వు భరించలేని కష్టాలు నువ్వు భరించాల్సి వస్తుందమ్మా. నువ్వు మోయలేని కష్టాలు నువ్వు మోయాల్సి వస్తుంది. జాగ్రత్త తల్లి. ఈరోజు ఇంతలా చెబుతున్నానంటే అర్థం చేసుకో. ఈసారి వారి మాటలు నువ్వు విన్నావంటే నువ్వు కోలుకోవడానికి చాలా రోజులు పడుతుందమ్మా. నువ్వు వారి మాటలు వింటూ ఉంటే నిన్ను పూర్తిగా వారు ముంచేస్తారు తల్లి. కాస్త జాగ్రత్తగా ఉండు. ఈ ఒక్కసారి నీ బాబా చెప్పే మాట వినమ్మా. ఇప్పటికైనా నిన్ను నువ్వు మార్చుకో, లేకపోతే నష్టపోతావు బిడ్డ. ఇప్పుడు నీ మనసులో ఒక ప్రశ్న మొదలైంది కదా, బాబా నేను ఎవరిని నమ్మాలి అని అడుగుతూ ఉన్నావు కదా తల్లి. ఈ మార్పు వస్తే చాలమ్మా. నువ్వు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో ఇప్పుడు నేను చెబుతాను విను. ఈ మార్పు నీలో రావడం కోసమే ఇన్ని సందేశాలు నీకు పంపుతూ వచ్చాను. ఈరోజు నువ్వు నన్ను ఈ ప్రశ్న అడిగావంటే నీలో మార్పు మొదలైంది. అయితే విను బిడ్డా, ఇతరుల గురించి పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. అప్పుడే విజయం నీ గురించి గర్జించి చెబుతుంది.
అర్థమైంది కదా తల్లి? ఎప్పుడూ కూడా నువ్వు వంద మందిని సంతోషపెట్టకపోయినా పర్వాలేదు, కానీ తెలిసి తెలిసి ఒక్కరిని కూడా నువ్వు బాధ పెట్టకు. నువ్వు ఓడిపోతుంటే బాధపడకు బిడ్డా. నీకు కావాల్సింది వెతుకుతూనే ఉండు. మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు. విజయం వచ్చేదాకా ప్రయత్నించు. ఇతరులను బాధ పెట్టడం నీటిలో రాయి విసిరినంత సులభం బిడ్డా. కానీ తిరిగి వాటిని మరలా మునుపటిలా తీసుకుని రావాలంటే ఆ నీటిలో రాయిని వెతికి తెచ్చేంత కష్టం. అర్థమవుతుందా తల్లి? సాయి బిడ్డలు ఎప్పుడూ ఎవ్వరినీ బాధ పెట్టకూడదు. అలానే వారు కూడా బాధపడకూడదు. ఎప్పుడూ సంతోషంగానే ఉండాలమ్మా. ఎన్ని కష్టాలొచ్చినా చిరునవ్వుతో ఎదుర్కోవాలి. కాబట్టి ఎవ్వరినీ బాధ పెట్టకు తల్లి. ధైర్యంగా బ్రతుకు. కానీ తలదించుకొని మాత్రం కాదు. నీకొకటి చెప్పనా తల్లి? ఈ ప్రపంచంలో ఏది పగిలినా సరే అది శబ్దం చేస్తోంది. కానీ మనసు పగిలితే మాత్రం మౌనంగా అలానే ఉండిపోతుంది. నీకొక జీవిత రహస్యం చెప్పనా? ఎవరి మనసు మంచిగా ఉంటుందో వారి తలరాత చెడుగా ఉంటుంది బిడ్డ. జీవితం అనేది మహాయుద్ధం లాంటిది. అందులో పోరాడితేనే గెలవగలవు. అలా కాకుండా ఊరికే కూర్చుంటే ఓడిపోవాల్సిందే. చూడు తల్లి, పక్షికి ఒక ఈక ఊడిపోయిందని ఎగరడం ఆపేస్తుందా? లేదు కదా. అలానే నిన్ను ఎవరో ఏదో అన్నారని నీ పయనాన్ని ఆపుకుంటే ఎలా చెప్పు? నీ గమ్యాన్ని నువ్వు చేరుకుని తీరాల్సిందే. నీపై ఎదుటివారి ప్రభావం ఉండకూడదు తల్లి, నీ మీద నీ ప్రభావమే ఉండాలి. నువ్వు ఏదనుకుంటే అది సాధించి తీరాలి. నువ్వు చేయలేవు అని పక్కవారంటే చేసి చూపించాలమ్మా. గంజాయి మొక్క ఎంత ఎత్తు ఉన్నా సరే మనం చిన్న తులసి మొక్కనే కదా తల్లి పూజిస్తాం. అలానే చెడ్డవారు ఎంత ధనవంతులైనా సరే మనం మంచివారినే గౌరవిస్తాం. ఆ గౌరవం వారి మనసులో అలానే ఉండిపోతుంది. నిజమే కదా? నువ్వు ఇతరులకు చేసే సాయం వెంటనే మర్చిపోవాలి. అప్పుడే ఆ సాయం నీకు ఎంతో మేలు చేస్తుందమ్మా. ప్రతిఫలం ఆశించకుండా చేసే మేలు నీకు రెట్టింపుగా తిరిగి వస్తుంది బిడ్డా. నీ చుట్టూ ఎంతోమంది మంచిగా నటించే చెడ్డవారున్నారు. వారిని కనుక్కోవడం కాస్త కష్టమే. ఎందుకంటే చెడ్డవారు మంచివారి కన్నా మంచిగా నటిస్తూ ఉంటారు.
కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండమ్మా. లేదంటే తల్లి ఈసారి నష్టపోవాల్సి వస్తుంది. ఓపికగా ఉండేవారు ఎప్పుడూ ఓడిపోరు తల్లి. ఒక్కసారి ఓపిక పట్టి చూడు, జీవితం నీకు ఎన్నో నేర్పుతుంది. పూర్వపు రోజుల్లో మనుషులు రాళ్లతో నిప్పు పుట్టించేవారు. కానీ ఇప్పుడు ఏకంగా మాటలతోనే తగలబెట్టేస్తున్నారమ్మా. అలాంటి వారి మాటలు నమ్మకు. నీ బంధంతో గొడవలు పెంచుకోకు. నీ కుటుంబంలో అగ్గి రాజేసుకోకు. అందుకే జాగ్రత్తగా ఉండు తల్లి. నీ సాయి మాటలు అర్థం చేసుకుని నడుచుకుంటే నీకు అంతా శుభమే జరుగుతుందమ్మా. ఎవ్వరి మాటలు ఎవ్వరి సలహాలు నువ్వు తీసుకోవాల్సిన పని లేదు. కానీ తల్లి, ఎవరు ఏం చెప్పినా విను. అందులో నీకు నచ్చింది, నీకు ఉపయోగపడే సలహా మాత్రమే తీసుకోగలగాలి. కానీ అన్ని సలహాలు తీసుకోకూడదు. ఎందుకంటే కొన్ని కొన్ని నీ జీవితాన్నే మార్చేస్తాయమ్మా, జీవితాన్ని తలక్రిందులు చేసేస్తాయి. అందుకే ఎవరు ఏది చెప్పినా సరే ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే కొన్ని మంచి సలహాలు నేను కూడా పక్క వారితో నీతో పలికిస్తానమ్మా. జాగ్రత్తగా వినాలి, వాటి గురించి ఆలోచించాలి, వాటి వలన కలిగే ప్రభావాల గురించి ఆలోచించాలి. ఒకవేళ దానివల్ల నీ జీవితంలో మంచి జరిగే పనైతే ఆ సందేశాన్ని పాటించాలి. అర్థమైంది కదా తల్లి? ఇక నువ్వు దేని గురించి ఆలోచించకమ్మా. ఈరోజు నేను చెప్పినట్టు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు. ఎంతో సహనంతో శ్రద్ధా సబూరితో ఉండు. నీకు కావలసిన ప్రతీదీ నేను నీకిస్తాను. ఇక దేని గురించి ఆలోచించకమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు చెప్పినట్టు బాబాగారు చాలా రోజులు కూడా చాలా సందేశాలు తన బిడ్డలకు వినిపిస్తూ ఉన్నారంటండి. అయితే కొంతమంది తన బిడ్డలు బాబాగారి మాటలను పెడచెవిన పెడుతూ ఉన్నారంట. అయితే ఇప్పటి వరకు అంత పెద్ద ప్రమాదం ఏమీ రాలేదంట. అయితే బాబాగారు ఎందుకు ప్రతిరోజు తన బిడ్డకు అలాంటి సందేశాలు వినిపిస్తూ ఉన్నారంటే, ఇక రాబోయే కొద్ది రోజులలో చెడు మాటల వల్ల వారి జీవితాన్ని వారు నాశనం చేసుకోబోతున్నారట. ఆ మాటలు వింటారనే ఇన్ని రోజులు ఈ సందేశాన్ని తీసుకువచ్చాను. ఈ రోజు జాగ్రత్త పడుతుందనే అన్ని రోజుల నుంచి నేను ఈ సందేశాన్ని నా బిడ్డకు వినిపిస్తున్నానని ఈరోజు బాబాగారు చెబుతూ ఉన్నారండి. అయితే మన చుట్టుపక్కల చాలామంది ఉంటారండి ఇలాంటి వాళ్ళు. చెప్పుడు మాటలు చెప్పి మనం ఎంతో సంతోషంగా ఉంటే వాళ్ళు ఓర్చుకోలేరు. ఆ మాటలు చెప్పి మనల్ని ఎలాగోలా చెడగొట్టాలి, మన జీవితం కూడా నాశనం అయిపోవాలి, దాన్ని చూసి వారు సంతోషించాలనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. మనం మంచి కోరుకునే వాళ్ళు వేళ్ల మీద లెక్క పెట్టొచ్చండి ఈ కాలంలో.
చెడు కోరుకునే వారు మాత్రం పుష్కలంగా ఉంటారు. వారి నుండి జాగ్రత్త పడతారనే బాబాగారు ఇన్ని రోజులు కూడా తన బిడ్డలకి సందేశాన్ని చెప్తూ వచ్చారు. అది మీరు మీరు అనుకుంటున్నటువంటి ఆ చిన్న చిన్న ప్రమాదాలు కాదండి, పెను ప్రమాదం ముందుందంట. ఆ ప్రమ పెను ప్రమాదాన్ని తప్పించుకోవడానికే బాబాగారు ఇన్ని రోజుల నుంచి ప్రతిరోజు మీరు విసుగు చెందినా సరే బాబాగారు మీకు ఈ సందేశాన్ని చెప్పుకుంటూ వచ్చారు. ఈ ఒక్కసారి జాగ్రత్తగా ఉండమ్మా, ఇంతకు ముందులా ఎవ్వరి మాటలు వినవద్దు, ఏ మాట విన్నా సరే కొంచెం ఆలోచించి జాగ్రత్తగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారు. నీ జీవితానికి అది ఉపయోగపడుతుంది అంటే దాన్ని దీర్ఘంగా ఆలోచించి ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోమని బాబాగారు అంటూ ఉన్నారు. అర్థమైంది కదా అండి? ఎవ్వరు ఏ మాట చెప్పినా మనం వినాలి. ఎందుకంటే దాంట్లో మనకు మంచి చేసే మాటలు ఉంటాయి, చెడు చేసే మాటలు ఉంటాయి. బాబాగారు చెప్పినట్టు చెడ్డవారు మంచివారి కంటే మంచివారిగా నటిస్తారు. నటనే కదండి. ఆ ఒక్క పది నిమిషాలు చేస్తే చాలు మనం నమ్మేస్తాం. అలాంటి వారితో జాగ్రత్తగా ఉండమని చెప్తూ ఉన్నారు. ఎవరు చెప్పినా వినండి, అందులో మీ జీవితానికి ఉపయోగపడేది మీరు తీసుకోండి. అలా తీసుకోవాలంటే దాని గురించి పది నిమిషాలు ఆలోచించండి అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారి మాటలు వింటుంటే కొంతమందికి విసుగ్గా ఉండొచ్చండి, తప్పులేదు. ఎందుకంటే మన తల్లిదండ్రులు ఏం చెప్పినా మనం కూడా విసుక్కుంటూనే ఉంటాం, ఎందుకు వీళ్ళు ప్రతిరోజు ఇలా చెప్తూ ఉన్నారని. కానీ కొద్ది రోజుల తర్వాత, ఒక వయసు వచ్చిన తర్వాత అప్పుడు అర్థమవుతుంది, ఓహో నా తల్లి ఇలా ఎందుకు ఇలా చెప్పిందా, నా తండ్రి ఎందుకు ఇలా చెప్పాడా, నేను బాగుపడాలని చెప్పారని ఆ రోజు మనకు అర్థమవుతుంది. అదే వాళ్ళు చెప్పినప్పుడే మనం కానీ వినుంటే మన జీవితం మరోలా ఉండేది. అంటే అందరి విషయంలో అని నేను చెప్పడం లేదు, కొంతమంది విషయాలు మాత్రం, కొంతమంది జీవితంలో మాత్రం తప్పకుండా ఇలాంటివి జరుగుంటాయండి. వాళ్ళను ఉద్దేశించి చెబుతున్నాను. సరే, అప్పుడు ఏదో వినకుండా వదిలేశాం. కానీ ఇప్పుడు బాబాగారు చెప్తూ ఉన్నారు, మన తల్లి తండ్రి స్థానంలో ఉండే ఆయన మనకు ఇలాంటి సందేశాన్ని పంపుతూ ఉన్నారు. మనం ఆ బాబాగారిని నమ్మిన దానికి తన బిడ్డలని ఒక మంచి భవిష్యత్తు ప్రసాదించాలని, తన బిడ్డలని పది మందిలో గౌరవంగా నిలబెట్టాలని బాబాగారి మాటలు చెబుతూ ఉన్నారు. ఇప్పుడు విందామండి. మా అమ్మా నాన్న మాట ఆ రోజుల్లో వినుంటే బాగుండేది అని అనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు బాబాగారి మాట వినండి. ఎందుకంటే మన తల్లిదండ్రుల ప్రార్థనల వల్లే బాబాగారు మనకు ఈ సందేశాన్ని ఇచ్చుండొచ్చు. ఆ విధంగా ఆలోచించండి. మరొక్కసారి మాత్రం తప్పు చేయొద్దండి. ఈరోజు బాబాగారు మన తల్లి తండ్రి స్థానంలో ఉండి, ఒక గురువు స్థానంలో ఉండి, ఒక శ్రేయోభిలాషి స్థానంలో ఉండి ఈ మంచి మాట చెప్పారు. పొరపాటున కూడా దీంట్లో ఎలాంటి తప్పు జరగకూడదండి. మళ్ళీ మన జీవితాన్ని మనం మార్చుకోవడానికి కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు. అందుకే బాబాగారు ఎంతలా చెబుతూ ఉన్నారు.
చెప్పుడు మాటలు వినొద్దు. మీరు ఈసారి వినేటువంటి ఆ మాట మీ జీవితంపై ప్రభావం చూపుతుందని కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. బాబాని నమ్ముకున్నటువంటి తన బిడ్డలందరికీ కూడా బాబా గారు తన ఆశీస్సులను పుష్కలంగా ప్రసాదించాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోనైతే వీలైనంత ఎక్కువ మంది బాబా గారి భక్తులకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.